హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు సూపర్ ప్లాన్ వేసావు గోరింటాకు అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే గన గోరింటాకు పిన్ని చెప్పినట్టుగా కింద పడిపోతున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. దాంతో గోరింటాకు పిన్ని అరే చెర్రీ, నక్షత్ర ప్రమాదంలో ఉందిరా, కాపాడు కాపాడు అని చెప్పేసి కేకలు వేస్తూ చెర్రీ కోసం ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అయితే అప్పుడే ఇంటికి వచ్చిన అపూర్వ కింద నుండి నక్షత్ర అలా ప్రమాదంలో ఉంది అనుకొని పరిగెత్తుకుంటూ పైకి వెళ్ళిపోతూ ఉంటే గన అమ్మాయి ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంది. అదేంటి పిన్ని అలా అంటావు, అక్కడ నక్షత్ర కింద పడిపోతుంది, ప్రమాదంలో ఉంది అని చెప్పేసి ఇక అపూర్వ అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే గన అమ్మాయి ఆగమ్మాయి, నీకు ఎలా చెప్పాలి, అది నేను వేసిన గొప్ప పథకం అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. అయితే అపూర్వ పరిగెత్తుకుంటూ నక్షత్ర దగ్గరికి వెళ్ళి బేబీ పైకి రా అని చెప్పేసి ఇక చెయ్యి ఇస్తూ ఉంటుంది. కానీ నక్షత్ర మాత్రం చెర్రీయే వచ్చాడు అని చెప్పేసి ఇక అపూర్వని కిందకి లాగి పడేస్తుంది. దాంతో ఇక అపూర్వ కింద పడిపోతుంది. ఇక నక్షత్ర అయితే అయ్యో మమ్మీ నువ్వా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గోరింటాకు పిన్ని వచ్చి అమ్మాయి ముందు నువ్వు పైకి రా అని చెప్పేసి ఇక నక్షత్రాన్ని పైకి తీసి అమ్మాయి పద, మీ అమ్మ ఎలా ఉందో అని చెప్పేసి కిందకు వచ్చి చూస్తూ అమ్మాయి అమ్మాయి అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే అపూర్వ అపూర్వ అంటూ కేకలు వేస్తూ ఉంటుంది. ఆ మాటలు విని శరత్ చంద్ర అలానే చెర్రి ఇద్దరు కూడా గోరింటాకు పిన్ని దగ్గరికి వచ్చి ఏమైంది, ఎందుకు అపూర్వ అని చెప్పి అంత గట్టిగా కేకలేస్తున్నావు అని చెప్పేసి అడగగానే అదిగో అక్కడ చూడండి బాబు, అమ్మాయి కింద పడిపోయింది అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని చెప్పగానే అపూర్వ ఏమైంది అపూర్వ నీకు అని చెప్పేసి ఇక శరత్ చంద్ర అయితే కంగారు పడిపోతూ అలా ఎలా జరిగింది అత్తయ్య గారు అని చెప్పేసి అడుగుతాడు. బాబు అది ఒక హఠాత్ పరిణామం అల్లుడు గారు, ఎవరో జ్వాలను రగిలిస్తే కన్నా దానికి ఇంకెవరో బలయ్యారు అని అంటారు కదా, అలాంటిదనమాట అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని చెబుతూ ఉంటుంది. ఇంకొక వైపు నక్షత్ర కూడా మమ్మీ మమ్మీ అంటూ కేకలు పెడుతూ ఇక గోరింటాకు పిన్ని దగ్గరకు వచ్చి ఏంటి చెర్రీ వస్తాడని అన్నావు కదా, మధ్యలో మమ్మీ ఎందుకు వచ్చింది అని చెప్పేసి ఇక నక్షత్ర గోరింటాకు పిన్నిని అడుగుతూ ఉంటే కన్నా అమ్మాయి ఆపవే, మీ మమ్మీ కింద పడిపోయింది అనే షాక్లో నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు, అలా మాట్లాడకూడదు అమ్మాయి, అమ్మాయి మీ మమ్మీకి ఎలా ఉందో చూద్దాం పదా అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని నక్షత్ర ఇద్దరు అపూర్వ దగ్గరికి వెళ్ళగానే ఇక ఆ మాటల్ని బట్టి చెర్రీ అయితే ఓహో నన్ను కింద పడేయాలి అని చెప్పేసి స్కెచ్ చేశారనమాట. అందులో అత్తయ్య అడ్డంగా బుక్ అయిపోయింది, చచ్చిపోతే అత్తయ్య ఆత్మకి శాంతి చేకూరాలి అని చెప్పేసి చెర్రీ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో అమ్మాయి లే అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని మమ్మీ లే మమ్మీ అని చెప్పేసి నక్షత్ర బాధపడుతూ పిలుస్తూ ఉంటారు. కానీ అపూర్వ ఏమాత్రం ఉలుకు పలుకు లేకుండా ఉండిపోవడంతో అయ్యో అల్లుడు గారు అమ్మాయికి అప్పుడే నిండు నూరేళ్ళు నిండిపోయినట్టున్నాయి అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ కొద్ది కొద్దిగా స్పృహలోకి వస్తుండటంతో అపూర్వ లే అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర పిలుస్తూ ఏంటండి మీరే ఏదో పెద్ద డాక్టర్ లాగా అలా చెప్పారేంటి, చూడండి నా అపూర్వకి ఏం కాలేదు స్పృహలోకి వస్తుంది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అమ్మాయి నువ్వు బ్రతికే ఉన్నావా అమ్మాయి, అయినా నా పిచ్చి కానీ పాపిచ్చిరాయి అంటారు కదా, అంత త్వరగా నువ్వెక్కడ పోతావు అమ్మాయి, నీకేం కాలేదు కదా, ఏదో ముద్దు పెట్టేదానిలాగా ఊ అంటావేంటి అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే గన ఊ అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ అయితే ఇంకా నీకు అర్థం కావడం లేదా గోరింటాకు, అత్తయ్యకి నోరు పడిపోయింది, అని చెప్పి చెర్రీ చెప్పగానే అయ్యో అంత పైనుండి పడితే కాలు చేయ పడిపోవాలి కానీ నోరు పడిపోవడం ఏంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. కాస్త మీరందరూ నోరు మూస్తారా, నా అపూర్వ ప్రాణాపాయ స్థితిలో ఉంటే గన హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కానీ ఇలా మాట్లాడతారేంటి, రే చెర్రీ కాస్త పట్టు మీ అత్తయ్యని హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే అపూర్వని హాస్పిటల్కి తీసుకెళ్ళగానే ఇదిగో my dear ladies, ఇప్పుడు చెప్పండి అత్తయ్య ప్లేస్లో మీరు నన్ను చూడాలనుకున్నారు కదా, ఈ స్కెచ్ అంతా మీదే కదా అని చెప్పేసి ఇక చెర్రీ అయితే నక్షత్ర గోరింటాకు పిన్నిని అడుగుతూ ఉంటే గన ఏంటి స్కెచ్ అంటున్నావేంటి, మేమేం చేయలేదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. అయ్యో నువ్వేం డ్రామాలు ఆడద్దు గోరింటాకు, కిందకి రాగానే నక్షత్ర చెర్రీ వస్తాడు అన్నావు కదా అని అనడము, నువ్వు ఉషు ఉషు అని చెప్పేసి కవర్ చేయడము అంతా నాకు తెలుసు, నన్ను కింద పడేసి హనీమూన్ ఆపేద్దామని నువ్వు అనుకున్నావా అని చెప్పేసి ఇక చెర్రీ అడగగానే అంటే నువ్వు అనుకున్నట్టేం కాదు, నిజంగానే మమ్మీ యాక్సిడెంటల్గా పడిపోయింది చెర్రీ అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే అయితే పద హనీమూన్కి వెళ్దాం అని చెప్పేసి చెర్రీ అంటాడు. మమ్మీ ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే మనం ఎలా వెళ్తాం చెర్రీ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే గన పర్లేదు అత్తయ్యకి ఏం కాదు మనం వెళ్దాం, లేదంటే మామయ్యకి ఫోన్ చేసి మీరు వేసిన స్కెచ్ మొత్తం చెప్పేస్తాను అని చెప్పేసి చెర్రీ చెప్పబోతూ ఉంటే కన్నా అయ్యో ఇంకా ఆపబ్బాయి ఆ మొత్తం అర్థమైపోయింది, అమ్మాయి నక్షత్ర చూడు నువ్వు ఇప్పుడు హనీమూన్కి వెళ్ళక తప్పదు వెళ్ళిపో అమ్మ అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెబుతూ ఉంటుంది. ఇక నీకు తప్పదు నక్షత్ర అని చెప్పేసి చెర్రీ కూడా అంటాడు. తర్వాతేమో ఊరికే వదిలి వెళ్ళిపోయే మనిషి కాదే ఈయన, ఏమై ఉంటుంది అని చెప్పేసి ఇక భూమి అనుకుంటూ అలా రోడ్డులో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎస్పీ సూర్య అటుగా వెళ్తూ ఇక భూమిని చూసి కారు ఆపి హాయ్ భూమి అని చెప్పేసి పిలవగానే హలో సార్ అని చెప్పేసి భూమి కూడా అంటుంది. ఏంటి నడుచుకుంటూ వెళ్తున్నావు అని చెప్పేసి సూర్య అడుగుతూ ఉంటే గన అంటే సార్ అది అని చెప్పేసి భూమి చెప్పబోతూ ఉంటే గన పర్లేదులే నేను డ్రాప్ చేస్తాను ఎక్కు అని చెప్పేసి సూర్య అడగగానే ఇక భూమి అయితే ఎస్పీ సూర్య కారులో ఎక్కుతుంది. Thank you sir అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటే కన్నా అన్నిసార్లు నేను thanks expect చేయను భూమి, ఇప్పుడు చెప్పు ఎందుకు నడిచి వెళ్తున్నావు అని చెప్పేసి ఇక సూర్య అడగగానే మా నాన్న నన్ను మా వారిని ఇద్దరిని వాళ్ళ ఇంటికి పిలిచారు, వస్తుంటే మధ్య దారిలో కొబ్బరి బొండాలు కొందామని చెప్పేసి దిగాను, ఆయనకేదో అర్జెంటు ఫోన్ వచ్చినట్టుంది వెళ్ళిపోయారు అని చెప్పేసి భూమి చెప్పగానే ఆయన నిన్ను మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పి ఎంత అందంగా చెప్పావు భూమి, ఈరోజు దారిలో వదిలేశాడు, రేపు బతుకు మధ్యలోనే వదిలేస్తాడు కదా, అయినా వాడి క్యారెక్టరే అలాంటిది, నిజం చెప్పాలి అంటే గన అసలు వాడికి క్యారెక్టరే లేదు, వాడు అసలు బంధాలకే విలువ ఇవ్వడు, అందుకే వాళ్ళ నాన్న గురించి వాడు అంత చెడుగా ఆలోచిస్తాడు, అసలు వాడు రాయి భూమి, రాయిలో అయినా సరే దైవత్వాన్ని వెతకచేమో కానీ వీడిలో మానవత్వాన్ని వెతకడం చాలా అసాధ్యం తెలుసా, అయినా నడిచి వెళ్లాల్సిన అవసరం నీకేముంది భూమి, నీకు నాట్యంలో మంచి ప్రావీణ్యం ఉంది, శోభాచంద్ర గారి కూతురుగా అమ్మకి తగ్గ కూతురు అని పేరుంది, ఆస్తుంది, శరత్చంద్ర గారి కూతురుగా ఒక అంతస్తుంది, అయినా వీడిని పట్టుకుని వేలాడాల్సిన అవసరం నీకేముంది భూమి, వదిలేసేయ్, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోతే మీ నాన్నగారు నీకు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తారు, ఎలాగో వీడు నా చేతిలో ఏదో ఒక రోజు చేస్తాడు కదా అని చెప్పేసి ఎస్పీ సూర్య గగన్ గురించి మాట్లాడుతూ ఉంటే గన ఇక భూమికి కోపం వచ్చి ఆపండి అని చెప్పేసి కారు దిగిపోయి.
మీరు ఎప్పుడైనా ఎవరినైనా ప్రేమించారా అని చెప్పేసి భూమి అడుగుతుంది. ప్రాణం కంటే ఎక్కువగా నేను మా అన్నయ్యని ప్రేమించాను అని చెప్పేసి ఎస్పీ సూర్య చెప్పగానే, అవునా, మీ అన్నయ్య మహా దుర్మార్గుడు అని విపరీతంగా లంచాలు తీసుకుంటారు అని విన్నాను కదా, మరి అది నిజమేనా అని చెప్పేసి భూమి అనగానే ఇక సూర్య కోపం వచ్చి, ఏ భూమి నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడు, మా అన్నయ్య ఎంత సిన్సియర్ ఆఫీసరు, అలాంటి వాడు పోలీస్ డిపార్ట్మెంట్లోనే లేడు తెలుసా అని చెప్పేసి ఇక ఎస్పీ సూర్య కోపంగా చెప్తూ ఉంటే గన, ఎందుకు సార్ మీరు అంత కోపంగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఏంటి మా అన్నయ్య గురించి తప్పుగా మాట్లాడితే నాకు కోపం రాదా అని చెప్పేసి సూర్య అనగానే, మరి మా ఆయన గురించి తప్పుగా మాట్లాడితే నాకు కోపం రాదా, నేను ప్రాణంగా ప్రేమించిన మనిషి సార్ ఆయన, ఆయన గురించి మీకేం తెలుసని మీరు అలా మాట్లాడుతున్నారు? ఏంటి బంధాల గురించి తెలీదు అంటున్నారా? మధ్యలోనే వాళ్ళ నాన్న వదిలేస్తే అమ్మని చెల్లిని చెరో భుజం మీద మోస్తూ ఈ స్థాయి వరకు వచ్చిన వారు సార్ ఆయన. మా మేనత్త తన అమ్మకి సవతైనా సరే ఆ సవతి పిల్లల్ని కూడా తన సొంత తమ్ముడు చెల్లెల్లాగా చూసుకుంటారు సార్. అమ్మ నాన్న సంరక్షణలో పెరిగి ఈ స్థాయికి వచ్చిన మీకేం తెలుసు సార్ ఆయన విలువ? ఏమన్నారు ఆయన రాయ, మీకు సరిగ్గా చూడడం రాలేదు సార్, మీరు సరిగ్గా చూస్తే కనుక ఆ రాయిలోనే దేవుడు కనపడతాడు తెలుసా. అమ్మనే దైవంగా భావించేవాడు మా ఆయన. పగ ప్రతీకారాలు అలాంటి ఆలోచనలు అన్నీ పక్కన పెట్టేసి మీరు ఆయన గురించి సరిగ్గా తెలుసుకోండి సార్, అది మీకే మంచిది. ఏమన్నారు? నాకు మా వాళ్ళు ఆయన్ని తలదన్నే సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తారు అని అంటారా? ఆయన కాలి ధూళిని కూడా తీసుకురాలేరు సార్. చివరిగా ఒక మాట, ఆయన ఎవరికైనా సాయం చేస్తే అంటే లిఫ్ట్ ఇస్తే లిఫ్ట్ ఇస్తారే తప్పితే లిఫ్ట్ ఇచ్చాం కదా అని చెప్పేసి వాళ్ళ వ్యక్తిగత జీవితాల జోలికి వచ్చేసి సలహాలు ఇవ్వరు సార్ ఆయన. చూడండి మీ లిఫ్టే నాకు అవసరం లేదు, ఇక్కడ నుండి వెళ్ళిపోండి, మీరు మాత్రం ఆయన్ని ఏం చేయలేరు అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో ఇక సూర్యకి కోపం వచ్చి ఏం మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో భూమి ఇంటికి వచ్చి, ఎక్కడ్రా మీ బావ ఎక్కడ అయిపోయాడు, నా చేతిలో అయిపోయాడు, పోన్లే పాపం అన్న ఎట్టుకొస్తూ ఉంటే కన్నా ఒక ఆడపిల్లని అది పెళ్ళాన్ని కూడా చూడకుండా చూడు నిర్దాక్షిణ్యంగా నన్ను నడి రోడ్డు మీద వదిలేసి వచ్చాడు, అయిపోయాడు ఈరోజు నా చేతిలో అని చెప్పేసి ఇక భూమి ఆవేశంగా గగన్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే కన్నా అక్క నేను చెప్పేది వినక్క అని చెప్పేసి శివ అంటాడు. రే నువ్వు నన్ను ఆపద్దు అని చెప్పేసి ఇక భూమి మళ్ళీ వెళ్ళిపోబోతూ ఉంటే కన్నా అయ్యో ఆకక్క బావకి నిజం తెలిసిపోయింది అని చెప్పేసి శివ అంటాడు. దాంతో భూమి ఏ నిజం తెలిసిందిరా అని చెప్పేసి అడుగుతూ ఉంటే గన అదే అక్క నేను నీ తమ్ముణ్ణి అనే నిజం బావకి తెలిసిపోయిందక్క అని చెప్పేసి ఇక శివ చెప్తూ ఉంటే గన ఎలా తెలిసిపోయింది అని చెప్పేసి భూమి అడుగుతుంది. అక్క నీ ఫోన్ ఎక్కడా అని చెప్పేసి శివ అడగగానే అయ్యో నా ఫోన్ మీ బావ కారులో మర్చిపోయానురా అని చెప్పేసి భూమి అంటుంది. అది అక్క సంగతి, నువ్వు ఫోన్ కారులో వదిలేసావు అనే సంగతి నాకు తెలీదు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పేసి కాల్ చేశాను, అది చెప్పాలి అంటే గన మనకున్న సంబంధం మొత్తం చెప్పాలి కదక్క, ఫోన్ లిఫ్ట్ చేసింది నువ్వే అనుకొని మొత్తం చెప్పేశానక్క. నువ్వు మాట్లాడకపోయేసరికి పక్కనే బావున్నాడు అని అనుకున్నాను, కానీ ఇదంతా బావే విన్నాడు అని ఇంటికి వచ్చాక కానీ తెలియలేదు అని చెప్పేసి ఇక శివ అయితే తన దెబ్బలతో బాధపడుతూ ఉంటే కన్నా ఏంట్రా మీ బావ నిన్ను కొట్టాడా అని చెప్పేసి భూమి అడుగుతుంది. అవునక్క బావ నన్ను చాలా బాగా కొట్టాడు అని చెప్పేసి శివ చెప్తూ ఉంటే ఇక భూమి ఆ దెబ్బలను చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ కిందికి రావడం చూసి అక్క బావ వస్తున్నాడు అని చెప్పేసి శివ చెప్పగానే ఏంట్రా మీ బావ అలా వస్తున్నాడు, చూస్తుంటే నాకు భయంగా ఉంది, నన్ను చంపేస్తాడులే అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. లేదక్క బావ శ్మశానం వరకు తీసుకెళ్ళలేక జస్ట్ ఐసీయూ వరకు తీసుకెళ్ళి వదిలేస్తాడు అని చెప్పేసి శివ అంటాడు. రే నోరు మీరా, అసలే టెన్షన్ పడిపోతూ ఉంటే గన నువ్వు ఈ టైంలో సెటర్లేస్తావేంటి అని చెప్పేసి ఇక భూమి అవును అత్తయ్య ఎక్కడ్రా అని చెప్పేసి అడుగుతుంది. ఇప్పుడు అత్తయ్య గురించి ఎందుకక్క అని చెప్పేసి శివ అనగానే రే అత్తయ్య ఉంటే తప్పించుకోవచ్చురా, కనీసం కొన్ని దెబ్బలనైనా తప్పించుకోవచ్చు అని చెప్పేసి భూమి అంటుంది. ఏమో అక్క బావని చూస్తూ ఉంటే కన్నా ఇవాళ హాస్పిటల్ బిల్లు ఖాయం అనిపిస్తుంది అని చెప్పేసి శివ అంటాడు. అయితే గగను భూమి దగ్గరికి రాగానే అంటే బావ అది అని చెప్పేసి చెప్పబోతూ ఉంటే కన్నా ఆగు నాకు మొత్తం తెలుసు అని చెప్పి నువ్వు నీ జీవితంలో ఏదైనా మంచి పని చేసావు అంటే గన నీ తమ్ముడిని తీసుకొచ్చి ఈ ఇంట్లో పెట్టడమే అని చెప్పి గగన్ చెప్పగానే ఇక భూమి అయితే షాక్ అయిపోయి అంటే బావా నీకు నా మీద కోపం లేదా అని చెప్పేసి అడుగుతుంది. ఏం లేదు అని చెప్పేసి గగన్ చెప్పగానే రే శివ నువ్వు కాస్త పక్కకెళ్ళు, నేను మీ బావతో పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పేసి శివాని పంపించేసి బావా నిజంగా నా మీద నీకు కోపం లేదా అని చెప్పేసి భూమి అడుగుతుంది. లేదు అని చెప్తున్నా కదా అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక భూమి అయితే గగన్కి ముద్దు పెట్టేస్తుంది. దాంతో ఏయ్ కొంచెం చనువిస్తే చాలు నువ్వు ఇలా నెత్తి మీద ఎక్కి కూర్చుంటావు అని చెప్పేసి గగన్ అంటాడు. అంటే బావా ఏదైనా శుభవార్త చెప్పావు అనుకో స్వీట్ పెడతారు కదా, ఇప్పుడు నా దగ్గర స్వీట్ లేదు అందుకే నీకు ఒక స్వీట్ కిస్ పెట్టాను అని చెప్పేసి ఇక భూమి అయితే ఇంకొకసారి గగన్కి ముద్దు పెట్టి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో మీరా లగేజ్ సర్దుతూ ఉంటే కన్నా ఏం చేస్తున్నావమ్మా అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. అదేరా నువ్వు నక్షత్ర హనీమూన్కి అరకు వెళ్తున్నారు కదా, తినడానికి స్నాక్స్ పచ్చళ్ళు అన్నీ సర్దుతున్నారా అని చెప్పేసి మీరా చెప్పగానే అమ్మ బయట హోటల్లో ఫుడ్ అంతా బాగోదు కదా, ఒక పని చేయి, ఒక స్టవ్ రెండు తపాలాలు రెండు చెంబులు అన్నీ వేసేయి, అక్కడ వండుకొని తింటాం అని చెప్పేసి చెర్రీ అనగానే ఒరే నక్షత్రకి వంట రాదురా, తను వండిన వంట తింటే గన మీ ఆరోగ్యం పాడవుతుందిరా, ఏదైనా బయట మంచి హోటల్ చూసుకొని భోజనం చేయండి అని చెప్పేసి మీరా చెప్పగానే అమ్మ ఏంటి దానికి ఇప్పుడు వంట వచ్చు అంటే గన నేను అడిగినవన్నీ సర్దేస్తావా ఏంటి, నేను వెళ్తుంది వండుకొని తినడానికి కాదమ్మా హనీమూన్కి కదా వెళ్తున్నాము, ముందు అవన్నీ తీసేయమ్మా ప్లీజ్ నన్ను విసిగించద్దు అని చెప్పేసి చెర్రీ చెప్పగానే ఏంటరా ఈ అమ్మ ప్రేమ నీకు అర్థం కాలేదు అని చెప్పేసి మీరా అంటుంది. అమ్మ పెళ్ళాం ప్రేమని అర్థం చేసుకోవడంలో కాసేపు నీ ప్రేమని పక్కన పెట్టినా తప్పలేదు, ఇంతకీ నక్షత్ర ఎక్కడుంది అని చెప్పేసి ఇక చెర్రీ అడగగానే ఈ రూమ్లోనే రెడీ అవుతుందిరా, అయినా మీ అత్తయ్య హాస్పిటల్లోనే ఉంది కదా, తను వచ్చాక మీరు వెళ్తే బాగుంటుందేమో అని చెప్పి మీరా అంటుంది. అమ్మ అత్తయ్య వస్తే కన్నా మమ్మల్ని ఆపేసినా ఆపేస్తుంది, అత్తయ్య రాకముందే మేము వెళ్ళాలి అని చెప్పేసి ఇక చెర్రీ అంటాడు. ఆయా సర్లేరా అయితే నేను పొయ్యి మీద పాలు పెట్టాను అని చెప్పేసి మీరా అక్కడ నుండి వెళ్ళిపోగానే ఈ మహారాణి గారు ఇంకా రెడీ అయ్యారో లేదో అని చెప్పేసి ఇక చెర్రీ అయితే నక్షత్ర అని చెప్పేసి పిలుస్తూ ఉంటే గన ఇంకొక వైపు నక్షత్ర మాత్రం మమ్మీ ఇంటికి వస్తే బాగుండు, ఏదో ఒకటి చేసి హనీమూన్ ఆపేస్తుంది అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. కానీ చెర్రీ పిలుస్తూ ఉండడంతో రే నేను శారీ కట్టుకుంటున్నాను ఆగరా అని చెప్పేసి ఇక నక్షత్ర అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ ఇంటికి వస్తుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.